Hello everyone, welcome to Tejasree vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారనే కోరుకుంటున్నాను. పెట్టిన తమ్నేల్కి చూపించే లొకేషన్కి సంబంధం లేదనుకుంటున్నారేమో, స్కిప్ చేయకుండా చూడండి వీడియోని, డెఫినెట్గా అర్థమవుతుంది. నేను తీస్తున్న లొకేషన్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఎందుకంటే నేను చూడక కూడా పక్షుల్ని చాలా రోజులు, అసలు చాలా మంత్స్ అయిపోయింది. ఈ రోజుల్లో అసలు రావటమే రేర్ అనిపిస్తుంది. ఒకేసారి వచ్చి కూర్చుంటున్నాయి, ఒకేసారి వెళ్ళిపోతున్నాయి. నాకు చూసి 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 అప్పుడు వీడియో క్లిప్ తీసుకున్నాను, చాలా బాగా అనిపించింది. నేనైతే ఫంక్షన్ జరుగుతున్న ప్లేస్కి అయితే వచ్చాను. ఫంక్షన్ ఏంటంటే పిన్ని వాళ్ళ అమ్మాయి మెచ్యూర్ ఫంక్షన్కి ఒడింపుతున్నారు ఇవాళ. అందుకే వీడియో తీద్దామని అయితే తీస్తున్నాను. ఎవరి పనిలో నిజంగా చాలా అంటే చాలా బిజీగా ఉన్నారు. ఫోన్ కాల్స్లో ఫోన్ చూసుకోవడం కూడా బిజీ, అదొక పెద్ద పని అయిపోయింది అందరికి ఇప్పుడు. కుకింగ్ అందరూ ఎవరి పనిలో వాళ్ళు బిజీగా ఉన్నారు. సిస్టర్ అయితే వీడియో తీస్తున్నారు, నేనైతే తీయలేదు ఈ వీడియో, జస్ట్ అక్కడ నుంచున్నాను ఏం చేస్తున్నారా అని. తనైతే తీస్తుంది, నేను తీస్తా అని. అందరూ హాయ్ చెప్తున్నారు, నాకు చాలా నవ్వు వచ్చింది. వాళ్ళకి తెలిసి తెలియని భాషలో కూడా ఇంగ్లీష్ ట్రై చేస్తున్నారంటే తప్పులేదు అనిపించింది. వాళ్ళకి తెలియకపోయినా నేర్చుకునే స్టేజ్లో ఇప్పుడు కూడా ఉన్నారంటే నాకు చాలా గ్రేట్ అనిపించింది. ఏమో నా ఒపీనియన్ అలా అనిపించింది. ఇక్కడ అక్క వాళ్ళు పాలు పెట్టారంట పాల తాలూకులకి, ఇంకా పొంగు రాకపోతుంటే చాలాసేపు అయింది, విరిగిపోయాయేమో అనుకున్నారు, కానీ లేదు బాగానే ఉన్నాయి. ఫంక్షన్ తినకే, కానీ నేను ఛానల్ పేరు చెప్పు అంటుంటే చెప్తుంది. తను వాళ్ళ అక్క హాస్టల్ నుంచి అయితే వచ్చింది చెల్లి ఫంక్షన్ కోసం. ఎవరైనా అంతే, చెల్లి ఫంక్షన్కి అక్క హడావుడి, అక్క ఫంక్షన్కి చెల్లి హడావుడి చేస్తూ ఉంటేనే బాగుంటుంది. ఇక్కడ పిన్ని కుక్ చేస్తుంది. ఆ సాంబార్ అలా మరుగుతూ ఉన్నప్పుడైతే నాకు ఎప్పుడూ సాంబార్ అలా మరిగేటప్పుడు అలలు ఉంటాయి కదా సముద్రంలో, అవే గుర్తొస్తూ ఉంటాయి. కానీ స్మెల్ మాత్రం చాలా టెంప్ట్ చేస్తుంది. అప్పుడు ఆకలేస్తుంది, కానీ తినే టైంకి ఆ ఆకలి మొత్తం ఎటుపోతుందో నాకైతే అర్థం కాదు. కానీ నిజంగా నేను అక్కడ ఆకలి వేసినా కానీ తినలేకపోయాను ఎందుకో. చూడండి వెదర్ మాత్రం చాలా చేంజ్ వచ్చేస్తుంది. చీకటి పడుతుంది, అంటే మబ్బు పడుతుంది, మళ్ళీ నార్మల్గా ఎండ వస్తుంది. ఏమవుతుందో కూడా తెలియట్లేదు. నాకు ఇక్కడ ఒక వర్క్ ఇచ్చారు, పూల మాల కట్టమని ఇచ్చారు. కానీ నాకు అసలు ఎన్నిసార్లు ట్రై చేసినా అది మాత్రం పూలమాల కట్టడం మాత్రం రావట్లేదు. చాలా థింగ్స్తో ట్రై చేశాను, అగ్గి పుల్లలతో కానీ చీపురు పుల్లలతో కానీ, వేస్ట్ ఏమన్నా ఫ్లవర్స్ ఉంటాయి కదా అవన్నీ ట్రై చేశాను. కానీ ఒక్కసారి కూడా పర్ఫెక్ట్గా అసలు రావట్లేదు. మీకు ఏమైనా ట్రిక్ తెలిస్తే నాకు మాత్రం కామెంట్ చేయండి. మాత్రం జస్ట్ నార్మల్గా టాప్ వేసి కూర్చోబెట్టి ఒడినింపుదామని అనుకున్నారు.
తను మాత్రం ఫస్ట్ షై ఫీల్ అవుతుంది అంతమందిని చూసి. అసలే నార్మల్గా సిగ్గుపడతా ఉంటుంది, మనుషులతో మాట్లాడుతూ చాలా సైలెంట్గా కూర్చుంటుంది. ఇప్పుడు ఇంకా అసలు ఫోటో కూడా చూడాలన్నా తను అనీజీగా ఫీల్ అవుతుంది. అప్పటికి చెప్పాము కూడా, అలా కూర్చోమాక ఫొటోస్ సరిగ్గా రావు అని కూడా చెప్పాము. ఇప్పుడు కాబట్టి సరిపోయింది. నెక్స్ట్ ఫంక్షన్ ఉంది, అప్పుడు కూడా తను అలా కూర్చుంటే ఫోటోగ్రాఫర్ అలా తీసేస్తారు, కానీ మనీ మనకే కదా వేస్ట్ అని చెప్పేసి అయితే చెప్పాను నేను. వాళ్ళ తాతయ్య వచ్చి ఫస్ట్ వాళ్ళు నింపుతున్నారు. మేకప్ ఆర్టిస్ట్ వచ్చేస్తుంది, సరి చేస్తుంది. తను మేకప్ ఆర్టిస్ట్ అనుకోవాలో కెమెరామ్యాన్ అనుకోవాలో వీడియో మొత్తం చూశాక చెప్పండి. అసలు పక్కన వాళ్ళని కూడా ఫోటో తీయకుండా తీస్తుంది. తనకి ఎప్పుడు బయటికి రావాలా, తనకి ఎప్పుడు ఫ్రీడమ్ ఇస్తారా అని చూస్తుంది. అంటే లోపలగా ఇన్ని రోజులు ఒక్కతే ఉండి ఉండి చాలా అనీజీగా ఫీల్ అయింది. ఎప్పుడు బయటకు వద్దామా అనే ఇంటెన్షన్లోనే ఉంది. కానీ ఇప్పుడు ఒక్కసారి ఇవాళ అయిపోతే తర్వాత రావచ్చు అన్న కానించి తను అప్పుడు ఈరోజే తను అలా ఉంది. అసలు రోజు చాలా డల్గానే కనిపించింది నాకు మాత్రం. ఎవరికైనా అంతే ఉంటుంది, లోపల లోపల అన్ని రోజులు కూర్చోవాలంటే ఎవరికైనా అనీజీగానే ఉంటుంది. ఇక్కడ పాల తాలూకులు చేస్తున్నారు చూడండి ఎంత బాగుందో. కానీ నేను ఇలా అనుకోలేదు, కొద్దిగా లావుగా ఉంటాయి కదా వాటితో రావట్లేదంట, అందుకే ఇలా చేస్తున్నారు. నేను అడిగేశాను కూడా, మనకేది అలా ఉంచుకోవటం రావట్లేదు, నేను బయటకు అడిగేస్తాను. ఇక్కడ కెమెరామ్యాన్ ఏం చేస్తుందో,
చేది నమ్మ బతుకు బురదలో పంది బతుకుతుంది, నువ్వు బతుకుతున్నావు ఎందుకురా ఎదవన్నారు ఎదవ ఎదవ.
మనకి పెట్టినట్టు పెట్టి తినేస్తుంది. ఇంకా ఆఫ్టర్నూన్ బోర్ కొట్టి అందరు ఆల్బమ్స్ తీశారు.
ఇలాంటి చాలా ఉన్నాయి ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.
అందరూ ఆ మెమొరీస్ని రీకలెక్ట్ చేస్తున్నారు, చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఎంతైనా ఆల్బమ్స్ చూసుకుంటే ఫీలింగ్ బాగుంటుంది, ఎందుకంటే మనం ఒకప్పుడు అలా ఉన్నామా, అది చేసామా, ఆ ఎక్స్ప్రెషన్ పెట్టామా అనేదే గుర్తొస్తుంది. ఈవినింగ్ తనకి హల్దీ చేద్దామని అయితే బాగా రెడీ చేశారు. బ్యాక్గ్రౌండ్ అంతా సింపుల్గానే చేశారు ఇంట్లో. ఇంకొక ఇన్సిడెంట్ చెప్తాను. ఇక్కడ ఫోటోగ్రాఫర్ వచ్చారు, కానీ మేమే ఫొటోస్ చెప్తున్నాం పోజెస్, కానీ ఆయన మాత్రం ఎక్కువ ఒకటే వాడుతున్నారు. ఇన్స్టాగ్రామ్లో రీల్స్ ఎక్కువ చూస్తున్నారు మీరు, అందుకే ఇలా మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు అంటున్నారు. ఇప్పుడు ప్రజెంట్ ట్రెండింగ్ ఏం చేస్తున్నాయో అవే చూడాలి కదా, అందుకే చేస్తున్నాను. ఇక్కడ కొన్ని క్లిప్స్ యాడ్ చేశాను, ఎలా ఉన్నాయో కామెంట్ చేసి చెప్పండి. కెమెరాలో అయితే చాలా బాగున్నాయి, మన క్యామ్స్ కాబట్టి ఇలా వచ్చాయి, కానీ కెమెరామ్యాన్ ఫోటోలు అయితే చాలా బాగున్నాయి. ఆయన కూడా చెప్పాడులేండి కొన్ని ఐడియాస్. మేమైతే గూగుల్లో సెర్చ్ చేసి ఆ పోజెస్ దిగుదాం అనుకున్నాము, కానీ చివరికి మొత్తం వాటర్ పోసేసుకొని మొత్తం పసుపు రాసేసాకల్లే ఆయన కూడా లైట్స్ ఆఫ్ చేసేసి ప్యాకప్ చేసుకున్నారు. ఇక్కడ మాత్రం చాలా కామెడీ అనిపించింది, ఒకళ్ళు ఒక్కొక్క టైంలో పోస్తున్నారు. ఆయన అయితే చాలా కొద్దిగా కోపమే వచ్చింది, ఎందుకంటే ఆయనకి కరెక్ట్ టైమింగ్ సెన్స్ ఉండాలి కదా, అప్పుడే బాగుంటుంది. అది ఆఫ్టర్నూన్ దిగింది. మా వీడియో ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి.